హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET జిల్లా కేంద్రంలోని అంజనీపురి కాలనీ అండి. అంజనీపురి కాలనీలో రోడ్ నెంబర్ 12, అంజనీపురి కాలనీలో రోడ్ నెంబర్ 12 లోపలికి ఇది ఇక్కడ ఒక 100 గజాల ఓపెన్ ప్లాట్, పడమర ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. రోడ్ నెంబర్ 12, అంజనీపురి కాలనీ, పడమర ఫేసింగ్, 22.2 వెడల్పు, 40.9 లోతు అండి. ఈ కనిపించే ఎల్లో రాయి నుంచి మళ్ళీ ఇక్కడ ఎల్లో రాయి వరకు అండి. లోతు 40.9, అక్కడ ఒక ఎల్లో రాయి కనిపిస్తుంది. 22.2, 100 గజాలు, 100 గజాల పడమర ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. 25 ఫీట్ల రోడ్డు. ఇది FTL zone కానీ బఫర్ జోన్లో కానీ లేదండి. పర్మిషన్స్ వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువుల కింద, నాలాల కింద ఉన్న వాటిని కబ్జాగా పరిగణించి తొలగిస్తున్నారు. కాబట్టి ఇది ఆ రెండు కోవల్లో లేదు, FTL పరిధిలో లేదు, బఫర్ జోన్లో లేదు. ఇది పర్మిషన్స్ వస్తుంది, ఎవరికి ఏం అభ్యంతరం లేదండి. ఒకవేళ కావాలి అంటే, ఒకవేళ నచ్చినాక ఫస్ట్ డాక్యుమెంట్ తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్ వస్తుందా లేదా, LRS తీసుకుంటారా లేదా అని కనుక్కున్న తర్వాత కూడా మీరు ఫ్లాట్ కొనుక్కోవచ్చండి. 16,500 రూపాయలు గజం చెప్తున్నారు. గజం 16,500 రూపాయలు చెప్తున్నారు. 100 గజాలు, పడమర ఫేసింగ్, 22.2 వెడల్పు, 40.9, 100 గజాలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.